Hello guys, welcome to my channel. Friends, చాలా టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె అయితే నేను చేసేసాను. మా సైడ్ అయితే దాన్ని దిబ్బ రొట్టె అంటారు ఫ్రెండ్స్. కొంచెం దోశ పిండ తీసుకోవాలి, అది కొంచెం గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్ కూడా ఉంటే చిన్న చిన్న ముక్కలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ పోసి ఇలా కొంచెం లూజ్గా ఉండేటట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ప్యాన్ పెట్టేసి అది వేడెక్కిందో లేదా చూసుకొని ఈ మిక్స్ చేసుకున్న దోశ పిండి ఉంది కదా ఫ్రెండ్స్, గట్టిగా ఉన్నది, ఇలా వేసుకొని బాగా కొంచెం మందంగా వేసుకోవాలి. మందంగా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసిన తర్వాత అది బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. అందులో పైన ఒక ఎగ్ వేసాను నేను. ఎగ్ వేసిన తర్వాత అది మొత్తం కిందకంతా వెళ్ళిపోయింది, దాన్ని పైకి వేసాను. వేసిన తర్వాత అది బాగా ఉడకడానికి కొంచెం దాని మీద కారం వేయాలి ఫ్రెండ్స్, టేస్ట్ ఉంటుంది కారం వేస్తే. మీకు ఎంతైతే అంతో కారం వేసుకోండి. తర్వాత అది బాగా ఉడకడానికి ఆ ప్లేట్ అనేది దాని మీద పెట్టేశాను. ఆవిరికి బాగా ఉడికిద్ది, ఎందుకంటే పిండి ఎక్కువ ఉంది కాబట్టి బాగా ఉడకాలి. అది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ ఉడకాలి అని అంటే సిమ్లో పెట్టేసి దాని మీద మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత ఇలా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టేసుకోవాలి. దాని మీద ప్లేట్ పెట్టేసి కొంచెం సేపు ఒక 10-15 నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. బాగా ఉడికిన తర్వాత ఇదిగోండి నేనైతే తీసేసాను. ఉడికేసింది ఫ్రెండ్స్, బాగా ఉడికింది. సో ఇలా అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత దాన్ని తింటే ఉంటుంది టేస్ట్ మామూలుగా ఉండదు. Please subscribe.